జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్ళేశారు, ఇది చేశారు. తర్వాత చంద్రబాబు నాయుడు మీద రాలేశారు అని చెప్పి మళ్ళీ మరుసటి రోజు పేపర్లు వచ్చినాయి. నిజంగా రాలేశారా, ఏం చేశారు మీకు అర్థమైంది. రాలేస్తే తగలాలిగా, తగలదు, అది పక్కకు పోతుంటాయి. మరి నేను ఒకటైతే చెప్తా ఉన్నా, ఈరోజు చంద్రబాబు నాయుడుకు సంబంధించినటువంటి సామాజిక వర్గం పూర్తిగా చంద్రబాబు నాయుడు పక్క ఉంది, నేను ఒప్పుకుంటా, నేను కాదనలే. కానీ పవన్ కళ్యాణ్ సంబంధించినటువంటి సామాజిక వర్గం వైఎస్ఆర్ పార్టీలో ఎక్కువ పర్సంటేజ్ ఉంది. దాన్ని డైవర్ట్ చేసేదానికి ఉండమ్మా, దానికి డైవర్ట్ చేసేదానికి ఈ చంద్రబాబు నాయుడు గారే వాళ్ళు మనుషుల చేత పవన్ కళ్యాణ్కి రాళ్ళు వేపించి రెచ్చగొట్టేదానికి కూడా ప్రయత్నం చేస్తాడని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అంటే అందరి సమర్థుడు చంద్రబాబు నాయుడు గారు. అంటే కులాలను రెచ్చగొట్టేదానికి పవన్ కళ్యాణ్ మీద కూడా రాళ్ళు వేపిస్తాడు. అది గమనించుకోవాలి పవన్ కళ్యాణ్ గారు, పైకి రావాల్సిన వాడు గమనించుకోవాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఒకటైతే చెప్తా ఉన్నా, ఈరోజు అందరు కలిసి వస్తున్నారు. ముగ్గురు బీజేపీ వాళ్ళు ఎందుకు పెట్టుకున్నారు? ఈ ఎలక్షన్ చేసేదానికి అధికారులు చేతులు పెట్టుకునే దానికోసం బీజేపీతో పొత్తులు పెట్టుకున్నారు. ఈ అధికారులు కూడా ఏంటంటే అధికారం వాళ్ళని పక్షాన్ని ఇబ్బంది పెడితే మా ఉద్యోగాలు సేఫ్గా ఉంటాయని వాళ్ళు ఆలోచనలో కూడా ఉన్నారు. ఏం జరిగినా సింహం ఒంటరిగానే వస్తుంది, సింహం ఒంటరిగా వస్తుంది. మొన్నటిదాకైతే మేమైతే లెక్కలేసుకున్నాం, భాస్కర్ రెడ్డి గారు నేను, ఆయన ఇందాక చెప్పాడు, ఆయన సర్వేలో దిట్ట సెఫరాలజిస్టు 134 135 వస్తాయి అనుకున్నాం. ఆయన చెప్పిన సర్వేలో నాకు నిజంగా అంటే మీతో చెప్పడం కాదు, నాతో చెప్పింది. చెప్తే ఇప్పుడు నిన్న జరిగినటువంటి సంఘటనకి మొన్న వచ్చినటువంటి 151 దాటిపోతాయి అనేది క్లియర్గా అర్థమైపోయింది.